తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రాజమండ్రి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా దగ్గుబాటి పురందేశ్వరి గెలుపొందిన సందర్భంగా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి మెట్ల మార్గంపై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మద్దిపాటి రజని, సిహెచ్ రాధాకృష్ణ, తగరంపూడి గణపతి తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాడు ఈ రాష్ట్ర ఎలక్షన్ అప్పుడు ఎన్డీఏ కూటమి గెలాలని, ప్రధానమంత్రిగా మూడోసారి మోడీ గారు హ్యాట్రిక్ కొట్టాలని ఆ రోజు శివాలయంలోనూ దర్శనం చేసుకుని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ వస్తాం జరిగింది. దర్మిలా ఎన్డీఏ కూటమిలో శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఇక్కడ గెలిచిన తర్వాత నేను కొండ మీదకి వచ్చి దర్శనం చేసుకుంటానని నేను మొక్కుంటం జరిగింది. దానికి అనుకూలంగా ఈవేళ ఎన్డీఏ కూటమి సభ్యులైన ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చినందుకు ఎన్డీఏ కూటమి సభ్యులు ఈవేళ మీ ఏకాదశి నాడు పవిత్రమైన రోజుని లక్ష్మీ నరసింహస్వామి కోరికలు తీర్చిన కోరుకున్న లక్ష్మీ నరసింహ గారిని దర్శించుకుంటాం జరిగి వారికి మేము మా ముక్కు మా మొక్కుని మేము నడుకో నడిచొస్తానన్న మొక్కుని మేము తీర్చుకుంటాం జరిగినది. సో స్వామి ఆశీస్సులు తీసుకుంటాం జరిగినది.
సార్, ఇప్పుడు మీరు ఆల్రెడీ ఉన్నటువంటి స్వామి ఇక్కడ పై గుడి కానీ కింద గుడి కానీ కారిపోతుంది, వాటర్ కారిపోతుంది. అలాగే ఇవాళ కరెంటు కూడా లేదు.
కొంతమంది పత్రికా సోదరులు కూడా పైకి వస్తాం జరిగినది. ఎందుకంటే గతంలో ఈ వర్షం పడుతుందని వాళ్ళు ఎండో మన లక్ష్మీ నరసింహ ఈ ఈవో వాళ్ళు ఎవరో పెడితే జరిగితే వారు కూడా స్వయంగా మాతో పాటు పరిశీలించి ఎప్పుడో పదకొండో శతాబ్దం నాడు హార్టికల్చర్ వాళ్ళు కట్టిన గుడిని, అదే అప్పట్లో మనం ఎవరో పుట్టినప్పుడు కలిసి కట్టని గుడి ఇప్పుడు లీకేజ్ వస్తుంది కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు, అన్నవరం దేవస్థానం వారు, అలాగే ఎండోమెంట్స్ వారు అందరూ కూడా హార్టికల్చర్ కూడా ఒకసారి తెలుసుకుని వారి అభిప్రాయాలు తీసుకుని మళ్ళీ ఇక్కడ నీరు కారకుండా, వర్షపు నీరు కారకుండా, భక్తులకు అసౌకర్యం కలగకుండా, దేవుడికి కూడా అసౌకర్యం కలగకుండా ఉండేలాగా చేయవలసిందిగా మేము స్వామి భక్తులుగా వారందరినీ కోరుతున్నాను. నేను కూడా దీన్ని ఎక్కడ చెప్పవాలో చెప్పి దాన్ని దానికోసమే మేము పాటుపడతాం. అలాగే వేళ ఒక ఇన్వర్టర్ కానీ ఒక సోలార్ సిస్టమ్ కానీ కరెంటు పోయినప్పుడు నీ లైట్ ఉండేలాగా చేయవలసిందిగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ని అన్నవరం దేవస్థానాన్ని కోరటం జరుగుతుంది. ఎందుకంటే వారు దత్తత తీసుకున్నారు, వాళ్ళు కోరుతున్నాం. ఒకవేళ ఎవరైనా భక్తులు వచ్చి ఇచ్చేసారనుకోండి, అన్నవరం దేవస్థానం కంటే ఎక్కువే భక్తులు ఇస్తున్నారు ఈ గుడికి నాకు తెలిసి. ఇప్పుడు ఇప్పుడే ప్రభుత్వం వచ్చి నెల పదిహేను రోజులు అయిందండి. అనుకోకుండా అన్ని ఇప్పుడు ఒక దొంగ పడ్డాడు, ఒక దొంగ పడ్డాడు సార్. గతంలో రథం తగలడిపోతే దొంగలు పట్టుకోలేదు, గతంలో దేవుడు పీకి తీసేస్తే పట్టుకోలేదు పోలీస్ డిపార్ట్మెంట్. కానీ ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న ఈ ప్రభుత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో తక్షణం హుండీ దొంగతనం జరిగితే ఇరవై నాలుగు గంటలలో పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకుంది. అలాగే.